రిసార్ట్ అన్న పైకి ఎక్కే, లేకపోతే ఇటు అన్నరా. అన్న సైడ్ రాయి.
అన్న కొద్ది సైడ్ ఇయ్య ప్లీజ్. అన్న
అరే బాబు, అరే
అన్న కొద్దిగా తల తీయండి అన్న.
స్టాండ్ చేసుకో స్వామి. అరే ఎవరికైనా ఇచ్చే, ఎవరికైనా ఇచ్చే అన్న బైక్.
ఉండండి
చెప్పండి సార్, చెప్పండి.
సాగర్ డౌన్ చేయలేదు.
రేవంత్ రెడ్డి గారు ఇంటికి కొత్తగా ఏం కాదు, ఆయన ఇష్టం ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ వాకింగ్ చేస్తుంటాడు, వస్తుంటాడు.
డౌన్ చేయి సాగర్ లోగో. సాగర్
ఈసారి వచ్చిన దానికి ఏంటంటే జితన్నకు జితన్నకు ఆయన ప్రియమైన అన్నకు సీటు రాలేదని చెప్పి కండలెన్స్ చెప్పడానికి మాత్రం ఆయన వచ్చింది.
లోగో డౌన్ చేయమంటున్నా అన్న. లోకల్ అవుట్ కన్నా ఇచ్చే, లేకపోతే మొత్తం ఫ్రేమ్
దాని తప్ప వేరే విషయం ఏం
పట్టుకుంటే ఎవరు లేరే.
కాంగ్రెస్ పార్టీలకు ఏమైనా ఆహ్వానించారు?
ఆ మాట ఆయన మాట్లాడలేదు, ఈ మాట నేను మాట్లాడలేదు. ఖాళీ ఏంటంటే ఆయన బాధపడ్డది ఏంటంటే అన్న మహబూబ్ నగర్ జిల్లా ఆయనకు కూడా తెలుసు, మహబూబ్ ఆయన కూడా మహబూబ్ నగర్ జిల్లా వాడు కాబట్టి అన్న నీవు పాలమూరు జిల్లాను ఎప్పుడు కూడా ఎదుగుతుందో అందరి మధ్యలో ఉండి జీవించినావు, అటువంటి దగ్గర నీకు సీట్ రాలేదు అని ఆయన బాధను వెలగక్కటానికి పర్సనల్గా పొద్దున పేపర్ చూసిండంట ఆంధ్రజ్యోతిలో పైన అరుణాకు సై జితేందర్ రెడ్డికు నై అని చెప్పి వచ్చిందంట. అది చూసిన అన్న చాలా బాధగా ఉంది, అందుకని నేను కలిసిపోనికి వచ్చినాను.
అక్కడ సీట్ రాలేదు కాబట్టి ఇక్కడ ఏమైనా సీట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి అసలు? ఏమన్నా డిస్కషన్ ఏమన్నా వచ్చిందా?
ఎందుకు అటువంటి ఏం లేదమ్మా, ఎందుకంటే వాళ్ళ సీట్లు ఆల్రెడీ ఆఫర్ their seats కదా, ఆల్రెడీ డిక్లేర్ అయిపోయినాయి కదా.
అంటే రెండు వేల తొమ్మిదిలో మీరు చేవెళ్ళ నుంచి పోటీ చేశారు, మళ్ళీ చేవెళ్ళ నుంచి పోటీ చేసే అవకాశం ఉందా?
డౌన్ చేసి ఆల్మోస్ట్ లోగో వస్తున్నాను, డౌన్.
మల్కాజ్గిరి నుంచి
చేవెళ్ళ ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఉన్నారో మహేందర్ రెడ్డిని చూశారు మీరు ఎంబడి, మహేందర్ రెడ్డి వాళ్ళకి ఆ సీట్ అలాట్ కావడం జరిగింది. కాబట్టి అటువంటి ఛాన్స్లు ఏం లేదు, దాని మీద ఏం ఊహించుకోకండి మీరు.
మల్కాజ్గిరి మీకు ఇస్తారని
మల్కాజ్గిరి నుంచి
ఆయన మల్కాజ్గిరి నేను చెప్తున్నా కదా మీకు, ఆయన వచ్చిన దాంట్లో అటువంటి ఏ ఒక్క మాటలు లేవు, ఏ ఒక్క సీట్ గురించి కూడా చర్చించలేదు.
ప్రచారం జరుగుతుంది బయట. మల్కాజ్గిరి ఆ.
ఖాళీ ఒక్కటే ఏంటంటే ఆయన కండోలెన్స్ చెప్పడానికి వచ్చింది.
అంటే మీ పార్టీ టికెట్ ఇవ్వలేదు సార్, మీ డెసిషన్ ఏంటి అసలు? మీరు ఎట్- మీ కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.
నేను ఉన్నా కదా, పార్టీతో ఉన్నాను, పార్టీ ఎంబడే ఉన్నాను.
ఉమ్.
మీరు ఎందుకు నన్ను తొందర పెడుతున్నారు?
ఉమ్. ఉమ్.
హ్యాపీగా ఉన్నాను, ఇది చేసుకుంటున్నా, పార్టీ ఎంబడే ఉన్నాను నేను.
ఉమ్.
అంటే భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏంటి?
భవిష్యత్తు మా అధిష్టానం నిర్ణయిస్తుంది.
సార్, నిన్నటి వరకు పార్టీ వీడుతున్నారు అని ఒక టాక్ నడుస్తున్న నేపథ్యంలో ఇవాళ సీఎం మీ ఇంటికి రావటం అనేది ఒక చర్చనీయాంశమే కదా.
నేరుగా
అది మీరు నడిపిండొచ్చు, కానీ నాకైతే అటువంటి ఊహ లేదు, అటువంటి ఇప్పుడు నేను అనుకోలేదు కూడా.
ఆ.
కంపల్సరీ సీట్ నాకే వస్తుంది అన్న నమ్మకం మీద నేనున్నా.
బీజేపీలోనే కొనసాగుతారా సార్ ఇప్పుడు?
కొనసాగుతూనే ఉన్నా కదా, చూస్తూనే ఉన్నావు కదా. డౌట్ ఎందుకు వస్తుంది నీకు?
అంటే ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి సీట్లు రాని వాళ్ళు పార్టీలు మారుతున్నారు, సహ- సహజంగా మారింది.
అవన్నీ చర్చలు అవన్నీ వద్దు.
ఉమ్.
మీకు రేవంత్ రెడ్డి ఎందుకు వచ్చిండని అడిగిండ్రు, దానికి నేను మీకు జవాబు చెప్పాను. ఓకే, ధన్యవాదాలు. ఓకే
సార్
ఒక నిమిషం జరుగు, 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 జరుగు. ఒక నిమిషం జరుగు. నేను పోయి ఇంటర్వ్యూ తీసుకో.
ఇది చిక్కుకున్న నిలువు చేసుకో కొంచెం మొత్తం చిక్కే ఉంది అనుకుంటే ఆ మైక్ చూసుకోను.
వచ్చిందా రండి.
వచ్చింది కానీ కొంచెం జరగండి, జరగండి, కొంచెం జరగండి.
అయిపోయింది, ప్లీజ్.
తీయాలి.
ఓకే ప్లీజ్, ఓకే అయిపోయింది. Thank you, మళ్ళీ కలుద్దాం. వద్దురా బాబు, ఏం ఒక్క నిమిషం లేదు, రెండో నిమిషాలు లేదు. Done. Okay right, thank you.
right.
Okay sir.
Right.